దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంవత్సరాలుగా మనం ఎదురు చూసిన రోజు, దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చిన రోజు, దేవుడు తన దాసుని బలపరిచి ఈ దినము ఇది యెహోవా వలన కలిగిన కార్యము, ఇది మన కనులకు ఆశ్చర్యం. దేవుడు ఏ కార్యం చేసినా ఆర్డినరీగా ఉండదు, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. జాన్ వెస్లీ గారికి ఇష్టమైన కొటేషన్ ఆయా సమయాల్లో క్రూసైడ్స్లో కూడా ఒక మాట చెప్తా ఉంటారు. ఏమనంటే, God uses ordinary people to perform extraordinary tasks అని. దైవజనికి ఇష్టమైన కొటేషన్ అది. మరి తన జీవితంలో యవ్వన కాలం నుండి, నేను తన జీవిత భాగస్వామిగా రాకముందు నుండి అండ్ ఈ రోజు వరకు దేవుడు అదే వాగ్దానం, అదే మాటను తన దాసుల జీవితంలో నెరవేరుస్తూ మరి ఇంతవరకు తన కృపను కనపరిచిన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మరి ఈ ఇనాగరేషన్ మరి ఆ, కృతజ్ఞత thanks giving కూడికకు వచ్చిన దైవ సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. చర్చ్ ఫ్యామిలీకి, అలాగే C W C online family, Christ Worship Center online family. కరోనాకి ముందు ఐదు లక్షల మంది ఉండేవారు. బట్ కోవిడ్ సమయంలో అనేక మరి లక్షల మంది ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఈ పరిచర్య ద్వారా దీవెన పొందారు. సో పాండమిక్ అయ్యే లోపే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో క్రాస్ చేయడం అదేదో ఒక టార్గెట్గా మేము ఎప్పుడు పెట్టుకొని పని చేయలేదండి. మా టార్గెట్ ఒకటే, అనేక మందికి మరి దేవుని మాటలు అందాలి, ధైర్యము పంచాలి, దేవుని మాటలు పంచాలి, అనేక మంది రక్షణ పొందాలని. But God has really helped us. So ఈ పరిచర్యలో దైవజనులు ఏ రోజైతే మరి మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అనే థాట్ బర్త్ అయిందో, తన మనసులో ఒక చిన్న ఆలోచనగా దైవజనికి దేవుడిచ్చారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దేవుడు చూపిన మహాకృపను బట్టి ఆయనకు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మా వివాహమైన క్రొత్త రోజుల్లో దైవజని మనసులో ఒక చిన్న ఆలోచనగా ఇది స్టార్ట్ అయిందండి. అప్పుడు ఏమనేవారంటే, రాజమండ్రిలో హార్ట్ ఆఫ్ the సిటీలో ఒక చిన్న రూమ్ అన్న తీసుకొని ఒక్క డాక్టర్ గారిని పెట్టి ఆయనకి శాలరీ ఇచ్చి మనం ఇక్కడున్న కొంతమందికైనా మనము మెడికల్గా హెల్ప్ చేస్తే బాగుండని నాకు చాలా అనిపిస్తుందని. కానీ ఆ రోజుల్లో ఉన్న మన పరిస్థితికి ఎక్కువగా ఇవాంజలిజంకి, సువార్త సేవకి ఎక్కువగా వచ్చే ధనమంతా వెదజల్లేసేవారు దైవజనులు. ఎట్లా అంటే రిజర్వులు ఎప్పుడూ ఉండేవి కాదండి. ఎందుకంటే భార్యగా నాకు తెలుసు, ఒక బ్యాంక్ అకౌంట్లో ఇంత పెట్టుకోవాలని కానీ, నా కొరకు, నా కుటుంబం కొరకు, బిడ్డల కొరకు అనే ఆలోచన కానీ ఎప్పుడు కూడా లేదు దైవజనులకు. దేవుని ఎదుట నేను ఎంతో ధైర్యంగా ఈ మాట చెప్పగలను. నేను I also feel very proud. ఎందుకంటే చాలామంది ముందు వాళ్ళు స్వార్థం చూసుకొని ఆ తర్వాత దేవుని కొరకు ఆలోచన చేస్తారు. బట్ దైవజన్ని జీ- జీవితంలో పక్క నుండి అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా నేను చెప్పగలను, దేవుడు ఏది ఇచ్చినా అది తిరిగి క్రూసైడ్ మినిస్ట్రీలో, లేకపోతే ఇంకెవరైనా సంఘం కట్టుకుంటున్నారు, మందిరం కట్టుకుంటున్నారంటే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. అట్లా ఎవరైనా కష్టంలో ఉండొస్తే వారికి మాకు ఇంకెవ్వరు లేరండి అంటే దేవుడు నడిపింపిస్తే ఇచ్చేస్తూ ఉండేవారు. అలా ఉండేదండి.
అందువల్ల రిజర్వ్స్ నిల్వలేమి ఉండేవి కాదు. అందుకనే ఆ సమయంలో చిన్నగా ఒక రూమ్ లాగా, ఒక చిన్న రూమ్ లాగా తీసుకొని అక్కడైనా మనము ఒక R.M.P. డాక్టర్తో స్టార్ట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది అన్నారు. కానీ మన దేవుడు చిన్న చిన్న కార్యాలు చేసే దేవుడు కాదు. We have a great big wonderful God. అసాధారణమైన కార్యాలు, మన ఊహకు మించిన కార్యాలు దేవుడు జరిగించేవారు. అందుకనే దేవుడు ఈరోజు ఈ కార్యాన్ని నెరవేర్చారు. మరి దైవజనులు మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అని చెప్పిన తర్వాత మీ అందరికంటే ఎక్కువ నాకు ఉంటుంది టెన్షన్. ఎందుకంటే తన గురించి వ్యక్తిగతంగా ఒక భార్యగా I know తల్లిదండ్రులకు ప్రేమ ఉంటుంది, తోబుట్టువులకు ప్రేమ ఉంటుంది, కానీ ఒక భార్యగా నా జీవితము ఆయన జీవితంతో ముడిపెట్టబడింది కాబట్టి నాకు ఎక్కువ భారం ఉంటుంది. ఏదన్నా పెద్దది అనౌన్స్ చేయగానే ఆయన పడుకుంటారో లేదో సరిగ్గా, తింటారో లేదో సరిగ్గా, ఆయన శరీరాన్ని కూడా లెక్క చేయరండి, లెక్క చేయరు. ఎందుకంటే దానికి నేను ప్రత్యక్ష సాక్షిని. ఒకానొక సమయంలో దైవజనులు చాలా మరి విపరీతంగా ప్రయాణాలు చేయడం, దేవుని కార్యాల కొరకు తన్ను తాను వ్యయపరుచుకుంటా ఉంటే నేను చాలా కంగారు పడిపోయిన సమయంలో దేవుడు నన్ను వాక్యాల ద్వారా ధైర్యపరిచిన, బలపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, అది నేను చెప్పగలను. సో ఎప్పుడైతే మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అని అనౌన్స్ చేశారో, ఎంతమంది సహకరించినా అంత కార్యము కార్యరూపం దాల్చాలంటే మెయిన్ రెస్పాన్సిబిలిటీ అంతా దైవజను భుజాల మీద ఉంటుంది. కాబట్టి ఆయన ఆరోగ్యము, అసలు ఆయన ఎంత ప్రయాస, ఆయన మరి ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తారని నేను మరి వ్యక్తిగతంగా ఒక కన్సర్న్ కలిగి ఉన్నప్పుడు దైవజనులకి దేవుడు ఇస్తూ వచ్చిన వాగ్దానాలు ఏంటంటే, నా ఈ సంవత్సరం వాగ్దానము నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇంకా అది చూడగానే అనుకున్నా అయిపోద్ది ఈ సంవత్సరం ఖచ్చితంగా అయిపోద్ది. మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ ప్రారంభించిన సంవత్సరంలో దైవజనికి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నువ్వు పని పూనుకొని నేను నీకు తోడుగా ఉంటాను. అది ఎప్పుడైతే నేను చూసాను అనుకున్నా, ప్రభా ఏమి పూనుకుంటారో నాకు తెలియదు కానీ నువ్వు తోడుగా ఉంటావు కాబట్టి అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకి తీసుకొని వెళ్తావు అని. మరి ఈ మెడికల్ రీహాబిలిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత చిన్న ఖర్చు కాదండి, కదిపితే తెలుస్తుంది. మన చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే అది చిన్న విషయం కాదు. మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ అంటే it's a mega project. ఈరోజు వచ్చి అన్ని ఫ్లోర్లు తిరిగిన వాళ్ళకి అర్థమై ఉంటుంది ఎందుకు టైం పట్టిందని. ఏ ఈ రోజుల్లో ఏది కూడా చిన్న ఖర్చుతో లేదు. కానీ ఎలా వనరులు సమకూరుతాయి అని మరి ప్రతి విషయంలో దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ప్రభా మమ్మల్ని సిగ్గుపరచద్దయ్యా, ఇది ఎక్కువ కాలం కూడా పట్టకూడదు ప్రభా, ఇది త్వరగా కంప్లీట్ అవ్వాలి, సహాయం చేయన్నప్పుడు దేవుడు మరి సిగ్గుపడనివ్వకుండా ఈరోజు ఇనాగ్రేషన్ జరిగించడానికి సహాయం చేశారు. మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి మీరు ఆ ఫ్లోర్స్ ఎక్కితే అక్కడ నుండి మీకు ఏ వ్యూ ఉంటుందంటే చర్చ్ వ్యూ ఉంటుంది. కొన్ని దేశాల్లో ఏంటంటే బీచ్ వ్యూ, సీ వ్యూ ఉన్న ఇళ్ళకి చాలా ఎక్కువ ఖరీదు ఉంటుంది. ఎందుకంటే ఉదయం లేవగానే సముద్రం కనబడితే మనసుకి ప్రశాంతంగా ఉంటుందని. నేను ఏమనుకున్నానంటే దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం, అసలు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చాలా చిన్న స్థలం తీసుకున్నాం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దేవుడు ఇస్తున్న కొలది ఈ ల్యాండ్ అంతా మనం తీసుకోవడానికి దేవుడు సహాయం చేశారు. అయితే అక్కడికి వచ్చిన పేషెంట్స్కు ఉదయం లేవగానే హాస్పిటల్ బెడ్ మీద నుండి లేవగానే వాళ్ళకి కనబడేది ఏంటంటే మందిరం అండి. నేను అనుకున్నాను చాలామంది అక్కడ దేహానికి మందులు ఎక్కినా, మందులు మింగినా ఇక్కడికొచ్చి వాళ్ళు నడిచే డిస్టెన్స్లో వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంటారు. ఖచ్చితంగా అక్కడికి వచ్చిన వారందరికీ ఇటు ఆత్మీయ స్వస్థత, అటు శారీరక స్వస్థత రెండు జరిగించి, ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక ప్యాకేజ్ లాగా, ఒక బ్లెస్సింగ్ సెంటర్గా ఈ క్రైస్ట్ వర్షిప్ సెంటర్ని దేవుడు చేసినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ చెల్లిద్దామా? హల్లెలూయా. దేవుని ఆలోచనలు, దేవుని ప్రణాళికలు చాలా చాలా గొప్పవి. సో ఈ ప్రాంతము దీని ఒక బ్లెస్సింగ్ సెంటర్గా దేవుడు ఉంచారు. మరి ఇప్పటికీ క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి అనేక మంది ఆయా దేశాల నుండి కూడా వారు ఇండియా వచ్చినప్పుడు ఇక్కడికి వస్తారండి. మేము క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వెళ్ళాలి, ఇక్కడ ఆరాధనలో పాల్పొందాలి, ఇక్కడున్న దేవుని సన్నిధి ప్రసన్నత మేము అనుభవించి వెళ్ళాలని వస్తూ ఉంటారు. అండ్ నా ప్రార్థన, అండ్ I surely believe, మన Medical and Rehabilitation Centre J V K Multi Speciality Hospital కూడా ఒక సిఎంసికి ఎలా అయితే వెతుక్కొని వెతుక్కొని ఇండియాలో అన్ని ప్రాంతాల నుండి అక్కడికి వెళ్తారు. ఏ డాక్టర్లైనా మా వల్ల కాదంటే అక్కడికి వెళ్ళిపోతారండి. అలాగా దేవుడు రానున్న దినాల్లో మన జేవికే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని చేయును గాక. ఒకసారి ఆమెన్ చెప్దామా? మరి దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యములు గొప్పవి. అందరిని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. మరి హాస్పిటల్ నేమ్ అదొక్క మాట నేను చెప్పి ముగిస్తాను. దైవజనులు నాకు టైం లిమిట్ పెట్టారు. So Medical and Rehabilitation Centre, that was a general name. But పేరు దగ్గరకు వచ్చేసరికి దైవజనులు నా మనసులో దేవుడు జేవీకే హాస్పిటల్, జేవీకే హాస్పిటల్ అని పెట్టారు అని దైవజనులు చెప్తా ఉ- వచ్చారు. మీ మీ అందరికీ తెలుసు, జాన్ వెస్లీ గారికి తన తల్లిదండ్రులంటే ఉన్న ప్రేమ, అభిమానము, గౌరవము అది బియాండ్ లిమిట్స్ అండి. బియాండ్ లిమిట్స్, అది పరిమితులు దాటింది. నన్ను కలుసుకున్న చాలామంది ఒక మాట అంటారు, నేను మేము ఇప్పటి వరకు చాలామందిని చూసాం కానీ ఏ సేవకుడు కూడా తన తల్లిదండ్రులను ఇంత ఘనపరిచి ఇంత ఆనర్ చేసే సేవకుని మేమైతే చూడలేదండి. నేను అన్ని స్థలాలకు వెళ్తూ ఉంటాను, మీరు కొన్ని లైవ్ చూస్తారు, కొన్ని చూడకపోవచ్చు. ఏ దేశం వెళ్ళినా, ఏ మారుమూల గ్రామం వెళ్ళినా నాన్నగారి గురించి చెప్పకుండా స్టేజ్ దిగరండి. అక్కడ నాన్నగారు ఉంటేనే కాదు, కొంతమంది ఎదురుగా ప్రదర్శిస్తూ ఉంటారు నాటకం. అది కాదండి, అది కాదు, ముందొకటి వెనుకొకటి అట్లా కాదండి. I see him. ఎక్కడికి వెళ్ళినా కూడా తన తల్లిదండ్రుల సాక్ష్యము, తన తల్లిదండ్రుల ద్వారా తను ఎలా మరి దేవునిలో బలం ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు. He has so much gratitude towards his parents. And Medical and Rehabilitation Centre కూడా నేను నా తండ్రికి ఇది డెడికేట్ చేస్తే that will be my greatest honour. అప్పుడు నేను అన్నాను, అండి మీరు ఒకసారి ఆలోచన చేయండి, Are you sure అంటే ఒక మాట అన్నారు. బైబిల్ గ్రంథంలో పుస్తకాలు దైవజనుల పేరు మీద, దేవుని బిడ్డల పేర్ల మీద కదా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో అవునండి, ఒక ఎస్తేర్ గ్రంథం ఎస్తేర్ అనే స్త్రీ పేరు మీదనా? ఒక దానియేలు గ్రంథం ప్రవక్త ద్వారా దేవుడు రాయించినదే ఆయన పేరే పెట్టించాడు. మన ఆత్మీయ తండ్రి గారి పేరు పెట్టడం I feel led by the Lord. దేవుడు నాకు ఇచ్చిన నడిపింపని ఒకసారి దేవునికి మహిమ చెల్లిద్దామా? హల్లెలూయా. సో ఆత్మీయ తండ్రి గారు మరి దైవజనుడు జాన్ వెస్లీ గారికి ఒక he's a great support, huge huge support. మరి ఆత్మీయ తండ్రి గారిని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ మరి అత్తమ్మ మామయ్య ఇద్దరు కూడా వారి కన్నులారా వారి బిడ్డల యొక్క క్షేమము ఆశీర్వాదము చూడగలిగే కృప దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ ఇంకొక సీక్రెట్ కూడా చెప్తాను. జాన్ వెస్లీ గారిని ఇంత చిన్న వయసులో దేవుడు ఇంత ఎక్కువ ఎందుకు హెచ్చించాడంటే తన తల్లిదండ్రులు గనపరచడమే. That is a secret. ఆ విషయంలో కూడా యవ్వనస్తులు చాలామందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులను తిరస్కరించకూడదు, తల్లిదండ్రులు అగౌరవంగా ఉంచకూడదు, తల్లిదండ్రులను మరి వృద్ధాప్యంలో ఎలా ఆదరించాలనే విషయాల్లో చాలామందికి మాదిరికరంగా దేవుడు దైవజను ఉంచాడు. దేవుడు ఇంతవరకు చూపిన మహాకృపను బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మరి మా తల్లిదండ్రులు చేసిన ప్రార్థనలు, అలాగే రెవరెండ్ ఏస్పాదం గారు, ప్రభావతి ఏస్పాదం గారు వారు చేసిన ప్రార్థనలు, అలాగే దైవజనులు మరి పాల్ బాబు, పాల్ ఇమాన్యుయల్ గారు, నిస్సి పాల్ గారు, మా వదిన she's a very great prayer warrior. మా కుటుంబం కొరకు మా అత్తమ్మ తర్వాత ఎక్కువ ప్రార్థన చేసేది మా వదినండి. ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో మా వదిన మందిరంలో ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ వదిన వెళ్ళిన కాసేపటికి నాకు తెలియకుండా నేను కూడా వెళ్ళేదాన్ని మందిరంలో, మా ఇంటి పైన ఉన్న మందిరంలో ప్రేయర్ చేసుకోవడానికి. అయితే నేను కొంచెం డిస్టెన్స్లోనే వెనకాల మోకరించి నేను చేసుకుంటున్నా తన యొక్క మూలుగులు, తన యొక్క దేవుని సన్నిధిలో తను బ్రతిమలాడే విధానము నన్ను చాలా కదిలించింది. నా ప్రార్థనలో నేను ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట గట్టిగా వచ్చేసేది. నాకు అప్పుడు అర్థమైంది, ఈ సేవ యొక్క ఆశీర్వాదంలో ఒక క్రూషియల్ పార్ట్ ఖచ్చితంగా వదిన యొక్క ప్రార్థనలే. మరి షకీనా గ్లోరీ గారు, వదిన thank you so much for your prayers. వదిన, మరి నేను ఇంకొకటి కూడా విన్నాను తన ప్రార్థనలో, అదేంటంటే నా పెద్ద తమ్ముడిని ఎక్కువ దీవించయ్యా, నా చిన్న తమ్ముడిని ఎక్కువ దీవించయ్యా, తన గురించి తర్వాత చేసుకుంటారండి. She such a selfless woman, అంత నిస్వార్థమైన స్త్రీ. నా తమ్ముళ్ళు బాగుంటే నేను బాగున్నట్లే అని కోరుకునే గొప్ప దైవ సేవకురాలు. మరి మా వదిన యొక్క ప్రార్థనలను బట్టి కూడా నేను దేవుని చాలా చాలా స్తుతిస్తున్నాను. ఇక్కడున్న దైవ సేవకులందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్కి సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి కొంతమంది ఒక మాట చెప్పారు, ఈ ధనము వేరే వాళ్ళ చేతిలో పెడితే మాకు ఎట్లా యూటిలైజ్ అవుతుంది నమ్మకం లేదు, కానమ్మా జాన్ వెస్లీ గారి చేతుల్లో పెడితే అది సరిగ్గా సద్వినియోగపరచబడుతుందనే నమ్మకం మాకుంది అని చెప్పి అది మా చేతిలో పెట్టి ప్రార్థన చేయించుకొని వెళ్ళిన వారు చాలామంది ఉన్నారండి. ఈరోజు అది చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది, whatever you have given అది దేవుని పనిలో ఆ మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్లో ఉపయోగపడింది. మరి ఇంకా మెడికల్ ఎక్విప్మెంట్ అవంతా ఉన్నాయి, దాని కొరకు కూడా దయచేసి ప్రార్థన చేయండి. దేవుడి చిన్ని సాక్ష్యాన్ని దీవించునుగాక. తన తమ దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో వ్రాయబడిన వాగ్దానము ఇంకా ఇంకా మన పరిచర్యలో మరి జాన్ వెస్లీ ఫౌండేషన్ ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో దేవుడు ఇంకా ఆశీర్వదించాలని మరి మా ప్రార్థన అయితే అది, మా ఆశ అయితే అది. ఎప్పుడు కూడా లిమిట్ అవ్వాలని కోరుకోవట్లేదు. దేవుడు ఎంతవరకు నడిపిస్తే అంతవరకు, ఎంతవరకు తీసుకువెళ్తే అంతవరకు ఆయన కొరకు మరి పరిచర్యలో వ్యయమైపోవాలని ఆశిస్తున్నాము. కనుక మీ ప్రార్థనలను బట్టి, సహకారాన్ని బట్టి మీ అందరికీ కూడా నిండు వందనాలు తెలియచేస్తూ ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.
గట్టిగా.